పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో కొట్టు సత్యనారాయణ గురించి నోరులేని దేవుడు ఎలా చెబుతారు అని తాడేపల్లిగూడెంలో ప్రజలని ఎవరిని అడిగినా కొట్టు అవినీతి గురించి సినిమాలే తీయవచ్చా అని ఉదాహరణకి పోస్టల్ ఓటింగ్ జరిగే ప్రదేశం దగ్గర కొట్టు సత్యనారాయణ రోడీజం రియల్గా చూడవచ్చు ఇంక పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టే ద గేట్ గేట్ బయట రావాలా గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో గేట్ రాబోటం కాదు గేట్ బయట గేట్ బయట బాబు అటుకున్నా అటు ఒక అందరిక దేకో क्या कर रहा चुप का वो तो नहीं दोनों तरफ देख, देख लो नहीं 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 आ? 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 ना क्या कर रहा है आप लोग दोनों तरफ देख लो ये फेंकने नहीं आते पैसे दिए ना आपके पास पैसे दिए ना क्या पे हां जो उन्हें ना इन्हें जी उन्हें वो अधिकार दिक्कत कुछ नहीं है ये इलेक्शन इलेक्शन ड्यूटी इलेक्शन ड्यूटी है उसको हमको भी इंदे मारने हैं हां लेके ले जाकर करा हां ये बोल देता चल जाएगा आप लोग क्या क्या ये मेरे बोल देता ना कर ఏ హద్దరు ఇంక అయిపోయింది రోజు అయిపోయింది వ్యతిరేకం భయపడి రోజు అయిపోయింది అందరి దగ్గర క్యాండి తిరగచ్చు రాబలా క్యాండి రాబల పని ఏంటి క్యాండిడేట్ రావు పని ఏంటి క్యాండిడేట్ డేట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా మేము రావా కూర్చుని ఇంకా బాబాయ గారు ఇంకా సైలెంట్గా ఉంటే అయిపోద్ది వ్యాపారం એવરા ગુલગઢ